ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు లోకములో ఉన్న ఏ బంధము గురించి మాట్లాడుట లేదు, కానీ స్నేహ బంధము గురించే మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఒకరు పరలోకము నుండి వచ్చిన రక్షకుడు, మరొకరు ఆయనను వెంబడించుటకు పిలువబడిన మానవుని మధ్య ఏర్పడిన స్నేహం. ప్రియులారా, స్నేహంలో ఏక మనస్సు, ఏక హృదయము, ఏక ఉద్దేశము ఉంటుంది. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు మనతో స్నేహము చేయుటకు ఇష్టపడుతున్నాడు. ఇక్కడ బంధుత్వాలు వ్యర్థమని చెప్పడము లేదు, కానీ ఏ బంధుత్వంలోనైనా స్నేహము ఉంటేనే చివరి వరకు నిలుస్తుంది. అందుకనే కొంతమంది సాక్ష్యము పంచుకుంటూ, మా తల్లి నాకొక తల్లి కాదు, మంచి స్నేహితురాలని చెప్తూ ఉంటారు. అదే స్నేహంలో ఉన్న గొప్పతనము. ప్రియులారా, దేవునితో స్నేహము చేస్తేనే జీవితంలో పరిపూర్ణ ఆశీర్వాదం మనము పొందుకొనగలము. పరిశుద్ధ లేఖన భాగములో ఇశ్రాయేలీలు అష్షూరీయుల చేత రక్షణ పొందాలని వారి గుర్రములను నమ్ముకున్నారు. మీరే మాకు దేవుడని వారి చేతి పనితో చెప్పి దేవుని విసర్జించుట వలన శ్రమల పాలైనారు. చివరికి అన్నీ విడిచి దేవుణ్ణి ఆశ్రయించినందుకు వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని ఘనపరచుదును, వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును అని దేవుడు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, దేవుడు వారితో స్నేహము చేయుట వలన వారికి కలిగిన పరిపూర్ణ ఆశీర్వాదము చదవబడిన పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. చెట్టుకు మంచు ఉన్నట్లు నేనతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. లెబనోను పర్వతము దాన్ని వేలు తన్నునట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు. అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబనోనుకున్నంత సువాసన అతని కుండును. అతని నీడయందు నివసించువారు మరలి వత్తురు, ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు, లెబనోను ద్రాక్ష రసము వాసన వలె వారు పరిమళింతురు అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ఇలాంటి పరిపూర్ణ ఆశీర్వాదము కావాలంటే దేవునికి అవిధేయత చూపక విధేయత కలిగి స్నేహము చేయాలని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, పాత నిబంధన గ్రంథములోని ప్రజలు దాసులుగా ఉన్నట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. ఎందుకంటే పాత నిబంధన గ్రంథములో దేవుని దగ్గరకు ఎవరు రాలేకపోయేవారు. దేవుడు ఆ అవకాశము మనుషులకు ఇవ్వలేదు. అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము బయట ఆవరణ ఉండేది. ఎవరైనా సరే బయట ఉండి దేవుణ్ణి మొక్కాల్సిందే కానీ లోపలికి రావడం అనేది లేదు. యాజకుడు మాత్రమే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ప్రజల విన్నపాలు దేవునికి తెలియపరిచేవాడు. ప్రజల పాపాల కొరకు యాజకుడు మాత్రమే లోపలికి వెళ్ళి రక్త ప్రోక్షణ చేసేవాడు. ఈ విధమైన కట్టడలు పాత నిబంధనలో ఉండేవి. కానీ యేసు క్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత ఆయన శిలువ మీద చేసిన కార్యము ద్వారా దేవాలయపు అడ్డుతెర మధ్యకు చినిగిపోవడం మనము గమనించగలము. దాని యొక్క అర్థము ఏమిటంటే మనలను దాసులుగా కాకుండా ఇక నుండి స్నేహితులుగా చేశాడు. ఆ అడ్డుతెర చింపివేయడము ద్వారా మనలను నేరుగా దేవుని దగ్గరకు వచ్చేటట్లు యేసు క్రీస్తు ప్రభు చేశాడు. కాబట్టి ఇకను మనము దాసులము కాముగాని స్నేహితులమని యేసు క్రీస్తు ప్రభు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరుగడు గనుక ఇక మిమ్మను దాసులని పిలువక స్నేహితులని పిలుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ లోకములో మనం అనేక మంది స్నేహితులను కలిగి ఉంటాము. కానీ అందరూ నమ్మకమైన మంచి స్నేహితులు, మనలను ప్రేమించే స్నేహితులు మనకు ఉండరు. కొందరు స్నేహితులు మంచివారు, నమ్మకమైన వారు, మనలను ప్రేమించేవారు, మన కోసం ఏదైనా చేసేవారు ఉన్నప్పటికీ కూడా మన కోసము ప్రాణము పెట్టే అంత ప్రేమ కలిగిన స్నేహితులు ఈ లోకములో మనకుండరు. ఖచ్చితముగా మనము చెప్పొచ్చు, మన కోసము ప్రాణం పెట్టే అంతగా మనలను ప్రేమించే స్నేహితులు ఎవరు కూడా ఉండరు. కానీ యేసు క్రీస్తు ప్రభు మాత్రం మన కోసము తన ప్రాణము పెట్టాడు. మన పాపాల కోసము ఆయన బలిగా మారాడు. మన కోసము ఆయన ముఖము మీద ఉమ్మి వేయించుకున్నాడు. మన కోసము ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. మన కోసము ఆయన పిడిగుద్దులు సహించాడు. మన కోసము మన కోసము ఆయన ముళ్ళ కిరీటాన్ని భరించాడు. మన కోసము ఆయన అందరిచే అవమానము చెందాడు. మన కోసము ఆయన భారమైన బరువు కలిగిన కొయ్య సిలువను కపాల స్థలమనబడిన గొల్గొతా కొండ మీద వరకు మోసాడు. మన కోసము చేతులలో కాళ్లలో మేకులను సహించాడు. మన కోసము బల్లెపు పోటును సహించాడు. మన కోసము ఆఖరి రక్తపు బొట్టు వరకు తన రక్తాన్ని చిందించాడు. ఇంతలా యేసు క్రీస్తు ప్రభు మనలను స్నేహితులనుగా ప్రేమించాడు. తన ప్రాణము సైతము మన కోసం అర్పించాడు. ఎవరు మన కోసము ఈ విధముగా చేయగలరు? ఆలోచించండి. మనము కలిగి ఉన్న స్నేహితులు మన కోసము ఈ విధముగా చేయరు, చేయలేరు కూడా. ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచన చేయండి. యేసయ్య మన కోసము చేసిన కార్యాన్ని ఏ స్నేహితుడు మన కోసము ఈ విధముగా చేయగలడు? ఎవరు చేయలేరు. కేవలము మన యేసు క్రీస్తు మాత్రమే మానవులమైన మనందరి కోసము ఆయన ఈ విధముగా చేయగలిగాడు. ఇంతలా మనలను ప్రేమించి మన కోసము ప్రాణము పెట్టే స్నేహితుడు మనకెక్కడ దొరకడు. ఒకవేళ ఎవరైనా ఉంటే అది మన యేసయ్య మాత్రమే. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ప్రేమను గుర్తించండి. ఆయన మన నిజమైన స్నేహితుడు, మనలను విడుచువాడు కాదు. ఏ పరిస్థితిలోనైనా మనలను ఆదరించేవాడు, సహాయము చేసేవాడు, నమ్మదగినవాడు నిజ స్నేహితుడు మన యేసయ్య. ప్రియులారా, నిజ స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము మన జీవితంలో ఎందరో స్నేహాలను కోరుకుంటాము. మనకన్నా బాగా చదివేవారి స్నేహము మనకు కావాలి. మనకన్నా బాగా డబ్బులు ఉన్నవారి స్నేహము మనకు కావాలి. మనకన్నా బాగా పలుకుపడి ఉన్నవారి స్నేహము మనకు కావాలి. రాజకీయ బలం ఉన్నవారి స్నేహము మనకు కావాలి. ఆస్తులు అంతస్తులు ఉన్నవారి స్నేహము మనకు కావాలి.
బాగా అందముగా ఉన్నవారి స్నేహము మనకు కావాలి. కానీ మనము కోరుకునే స్నేహాలు మనకన్ని వేళలా తోడుగా ఉండవు. మన జీవితాంతము మనకు తోడు రారు. మనలను ఎప్పటికీ ప్రేమించలేరు. ఏదో ఒక రోజున వారు మనలను విడిచి వెళ్ళిపోతారు. కానీ నా యేసయ్య అలా విడిచిపోయేవాడు కాదు. ఎప్పటికీ ఈ వాక్యము వినిసిన నిన్ను వదలడు. ఏ పరిస్థితిలో అయినా, ఏ సమయంలో అయినా నీకు తోడుగా ఉంటాడు. నిన్ను ఎవరు విడిచినా ఆయన నిన్ను విడువడు. నీతో స్నేహము చేస్తూనే ఉంటాడు. ఆయనకు నీ ఆస్తులు అంతస్తులతో పని లేదు. నువ్వు చదువుకున్నను చదువుకోకపోయినను పర్వాలేదు. నీకు పలుకుబడి లేకపోయినను పర్వాలేదు. నీ కందము లేకపోయినను పర్వాలేదు. ఆయన నీతో స్నేహము చేస్తాడు. మరి రాత్రి ఈ వాక్యము వినిచిన్న నా యేసయ్య స్నేహము నీకు కావాలి అనంటే నీవు చేయవలసింది ఒకటే. యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధ లేఖన భాగములో ఆజ్ఞాపించినట్లు చేస్తే చాలు, మనమైన స్నేహితులము అయిపోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ధనవంతునికి పేద స్నేహితుడు ఒకడుండేవాడు. ఒకసారి ధనవంతుడైన స్నేహితునికి ఆర్థికముగా కొంచెం ఇబ్బంది కలిగింది. ఆ సమయంలో అక్కడికి వచ్చిన స్నేహితుడు బాధతో, చింతతో, దుఃఖముతో ఉన్న స్నేహితుని చూసి ఎలా ఉన్నావురా అని పలకరించాడు. ఊరికే ఉండు, నాకిప్పుడు వెంటనే ఇరవై లక్షల రూపాయలు కావలను, నువ్వేమైనా ఇవ్వగలవా అని అడిగేసి కోపముతో తన గదిలోనికి వెళ్ళిపోయాడు. ఆయన వెనక్కి వెళ్ళిన పేద స్నేహితుడు ఒక అరగంటలో డబ్బులు దొరికితే చాలా అని పేద స్నేహితుడు మెల్లిగా అడిగాడు. ధనవంతుడైన స్నేహితుడు ఆ విషయము విని ఆశ్చర్యపోయాడు. ఆ పేద స్నేహితుని వైపు హేళనగా చూశాడు. ఆ పేద స్నేహితుడు చెప్పినట్టుగానే అరగంటలో తనకు అవసరమైన డబ్బు వచ్చేసింది. ధనవంతుడైన స్నేహితునికి ఏమి చేయాలో ఏమి మాట్లాడాలో అర్థము కాలేదు. డబ్బులిచ్చిన వాడుగా పేద స్నేహితుడు చెప్పాడు, నువ్వెప్పుడు చూసినా అధికముగా ధనాన్ని సమకూర్చుటకే చూశావు. స్నేహితుడా, నేను మంచి స్నేహితులను సమకూర్చుకున్నాను. నా కఠిన ప్రయాసతో అనేక మంది స్నేహితులను నేను సొంతము చేసుకున్నాను అని ఆ ధనవంతుడైన స్నేహితునితో అన్నాడు. ఇద్దరు ప్రేమతో కౌగిలించుకున్నారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మంచి స్నేహితులుండుట ఎంత మంచిదో చూశారా? కానీ ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన యేసు క్రీస్తు మీతో స్నేహితుడుగా ఉండాలంటే మీరు అదృష్టవంతులే కదా. ఇది కూడా జరుగుతుంది. ప్రభు నా స్నేహితుడుగా ఉండగలడా అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచిస్తున్నారా?
అవును ప్రియ సహోదరి సహోదరుడా, అందులో ఏమాత్రము అనుమానించవలసిన అవసరము లేదు. ఆయన చెప్పినట్లుగా చేస్తాడు. నేను మీకు నేర్పిస్తున్న వాటన్నిటినీ మీరు చేసిన ఎడల నా స్నేహితుల యుందురని పరిశుద్ధ లేఖన భాగములో ఆయన సెలవిచ్చిన ప్రకారము ఆయన నేర్పించిన ఆజ్ఞలన్నిటినీ గైకొని ఆయనకు స్నేహితులుగా ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆజ్ఞలను పాటించి నడిచిన ఎడల ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా దేవుణ్ణి మీ స్నేహితునిగా చేసుకొనగలరు. దేవుడు మీ స్నేహితుడైతే మీ జీవితంలో దుఃఖమనేదే ఉండదు. మీ జీవితం అంతా కూడా విజయమే మీ వెంట వస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అందము, బలము, ధనము, ఆరోగ్యము, ఉద్యోగము, అధికారము అన్నీ ఉన్నప్పుడు మనతో కలిసి తిరిగేవాడు అవకాశవాది. సర్వాన్ని కోల్పోయిన తర్వాత మనతో ఉండేవాడే నిజమైన స్నేహితుడు. అందుకే మనకొక నిజమైన స్నేహితుడున్నాడు. ఆయనను నీవు నేను పట్టించుకోకపోయినా ఆయన మనలను పట్టించుకుంటాడు. అతని గురించి మనం ఆలోచించకపోయినా మన గురించి ఆలోచిస్తుంటాడు. నీవు నేను నిద్రపోయినా ఆయన మాత్రము మెలకువగా ఉండి నిన్ను నన్ను మనందరినీ కావలి కాస్తుంటాడు. తలుపు గడియ పెట్టేసిన బయట నిలబడి మన కొరకు ఎదురు చూస్తుంటాడు. నీవు నేను అతనిని ద్వేషించిన గాని ఆయన మాత్రము మనలను విడవక మనలను ప్రేమిస్తుంటాడు. మన ఆనంద సమయంలో మన వెనుక ఉంటాడు. మన కష్ట సమయంలో మాత్రం మన ముందుంటాడు. నీవు నేను చేయి విదుల్చుకున్నా గాని ఆయన మాత్రము విడువక నిన్ను నన్ను నడిపిస్తాడు. అందరూ నిన్ను విడిచిపెట్టేసినా నేను నీకున్నాను అని చివరిదాకా నీ తోడుంటాడు. నీవు నడవలేకపోతే నిన్నెత్తుకొని మోస్తాడు. ఆయనే మన మంచి స్నేహితుడు, మన నిజమైన స్నేహితుడు, మన కోసము ప్రాణము పెట్టిన స్నేహితుడు, మనలను విడవక ప్రేమించే స్నేహితుడు ఆయనే మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఆయనను కలిగి ఉంటే నీ జీవితం అంతా కూడా సంతోషకరంగా ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. అట్టి రీతిగా ఆయన స్నేహము కలిగి ఉండేటటువంటి అట్టి కృప, ధన్యత ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా నుండును అన్న వచనము ప్రకారము ప్రభువా, ఈ లోకానుసారమైన స్నేహితులు మా చివరి వరకు మాతో తోడుగా ఉండలేరు. కానీ అయ్యా, మా కోసము ప్రాణము పెట్టిన మీరు మాత్రమే మా చివరి శ్వాస వరకు మాతో స్నేహితునిగా ఉండేటటువంటి గొప్ప దేవుడై ఉన్నారు. అవును తండ్రి, అలాంటి మిమ్మును అయ్యా మేము బాధ పెట్టి ఉంటే మమ్మల్ని క్షమించండి ప్రభువా. మీకు దూరమైనట్టుంటే అయ్యా మమ్మలను మీ దగ్గరికి చేర్చుకోమని వేడుకొనుచున్నాం. మాలో ఉన్న పాపాన్ని తీసివేసి అయ్యా మీ పవిత్రమైన స్నేహము కలిగి ఉండేటటువంటి పవిత్రమైనటువంటి జీవితాన్ని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా నా తండ్రి, బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తి మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని మీరు తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలతో అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటును భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బలపరిచి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో అయా ప్రాంతానికి మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చుమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన శక్తిని, బలమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఎక్కడైతే యుద్ధ వాతావరణము నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రేఖల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.